నమస్తే పవత్రి న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా గట్కేసర్ మున్సిపల్ అంగన్వాడీ టూర్ సెంటర్లకు కుక్కర్ మరియు అంగన్వాడీ పిల్లలకు ఫ్రూట్స్ బిస్కెట్స్ అందజేసిన రామ్ ప్రసాద్ దుర్గా ప్రసాద్ కీర్తి ప్రసాద్ అరవింద్ వానీసా కై బైఫెట్ వాణి ఈ సందర్భంగా వాణి మాట్లాడుతూ అంగన్వాడీ సెంటర్ లో రైస్ కుక్కర్లు లేదని టీచర్ ద్వారా తెలుసుకుని వెంటనే స్పందించి రైస్ కుక్కర్ ను బహుమతిగా అందజేస్తున్నారు అందుకు అంగన్వాడీ టీచర్ మంగాదేవి రామ్ ప్రసాద్ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు పిల్లలకు ఫ్రూట్స్ పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో విజయ నవనీత పాల్గొన్నారు mẹ dán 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 అంగన్వాడి సర్లో కూర్ బాని అంగన్వాడి సెంటర్ సెంటర్లో మేడం కొంచెం రైస్ కుక్కర్ పిల్లలకు ఫ్రూట్స్ చాక్లెట్స్ బిస్కెట్సు ప్రొవైడ్ చేస్తాను చాలా ధన్యవాదాలు బంగారలో మేడం బంగారు చాలా క్లీన్గా తీసుకుంటుంది ఇంచెం కూడా చాలా బాగుంటుంది ਮੋਨ ਮੇ ਟੋਡਾ ਇੱ ਸੀਲ ਲਾ ਮੇ ਗੁਣ ਮੋ ਕੋਰਾ ਦੀ ਕੀਂ ਮੇ ਟੀਂ ਨੇ ਇੱ ਪੋਗਰਾਮ టీచర్ విజయ్ ఆయమ్మ మళ్ళా వాణి టీచర్ గారు ఈరోజు మాకు రైస్ కుక్కర్ ఇచ్చింది పండ్లు మళ్ళీ అచ్చి పండ్లు సేపులు అన్ని ఇచ్చింది పండ్లు చాక్లెట్లు అన్ని బిస్కెట్స్ అన్ని ఇచ్చింది టీచర్స్ ధన్యవాదాలు వాడికి మా వాణి టీచర్ గారు మా పక్కనే ఉంటారు వాళ్ళ బంధువులైన రామ్ ప్రసాద్ గారు దుర్గా గారు మా పిల్లలందరికీ కూడా మాకు వంటకు చాలా కష్టంగా ఉందండి గ్యాస్ అయిపోయినప్పుడల్లా వంట చేసుకోవడానికి ప్రాబ్లం ఉందని చెప్తేను తను రైస్ కుక్కర్ కి మరియు పిల్లలందరికీ కూడా స్వీట్స్ బిస్కెట్స్ ఫ్రూట్స్ అన్ని ఇచ్చారండి వారికి చాలా చాలా ధన్యవాదాలు అండి మా తరఫున రామ్ ప్రసాద్ గారు దుర్గా గారు అన్నవాడి స్కూల్లో పిల్లలకి వాళ్ళకి అవసరమైన రైస్ కుక్కర్ ని ప్లస్ పిల్లలకి ఫ్రూట్స్ చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవ్వాలని నాకు చెప్పారు సో వాళ్ళ గుర్తుగా నేను వాళ్ళకి తీసుకున్న సందర్భంగా వాళ్ళకి ఇది ఇస్తున్నాను చెప్పండి